Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు YouTube channel. Hi friends, welcome to hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు పాత సింగరాయకొండ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా అండి. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు సందర్భంగా ఈరోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి GP చౌదరి బుల్స్, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా అండి. వీరి జత ఈరోజు జరగనున్నటువంటి సీనియర్ విభాగానికి ప్రదర్శన ఇవ్వడానికి అయితే వచ్చాయండి. నేను కోర్టు మరియు బండ వివరాలు కూడా చేస్తానండి. ఈ వీడియో అనంతరం కోర్టు మరియు బండ వివరాలు కూడా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 70,000 అండి.
రమ్ము వాళ్ళే పెట్టారన్న.
ఒకసారి ట్యాంకర్ వస్తే
వస్తుందంట.
ఏమో నీళ్ళేవుగా.
ఇంకా డబ్బా ఉంది, ఆడికి వెళ్ళు.
ఈరోజు ఈ యొక్క సీనియర్ విభాగం మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి.
డబ్బా ఉందాడా?
సాయంత్రం 4 లేదా 5 గంటల నుంచి ప్రదర్శన అయితే మొదలవుతుందండి. ఎంసీఓ రాలేదండి, వచ్చేయండి.
మిగతా జతలు కూడా నేనైతే వీడియో తీసి పెడతాను. ఫస్ట్ అయితే కోర్టు అలాగే బండ వివరాలు అయితే నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, కోర్టు మరియు వెంకటేష్ గారు బాగున్నానండి. కోర్టు మరియు బండ వివరాలు పెట్టి మిగతా జతల వీడియో కూడా పెడతానండి.